కోటి విద్యలు కోటి కొరకే, ఈ సామెత మనందరికీ తెలిసిందే కదండి. ఎన్ని వేల కోట్లు సంపాదించినా చివరికి కావాల్సింది safety life, healthy food, comfortable life, అంతే కదండి. సో ఈ రోజున ఎంతమంది ఈ సేఫ్టీ లైఫ్ కోసం ఆలోచిస్తున్నారు, కంఫర్టబుల్ లైఫ్ కోసం ఆలోచిస్తున్నారు? ఒకవేళ ఈ కంఫర్టబుల్ లైఫ్ ఏర్పాటు చేసుకోలేకపోతే దానికి ఎలాంటి ఇబ్బందులు పడతారు? ఒకవేళ ఈ కంఫర్టబుల్ లైఫ్ కోసం ముందే ఏర్పాటు చేసుకున్నట్టయితే వాళ్ళు ఎంత పీస్ఫుల్ లైఫ్, హ్యాపీ లైఫ్ అనుభవిస్తారో అనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరికి చూడండి. హలో ఫ్రెండ్స్, నా పేరు Prasadarao. నేను ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్షియల్ కాన్సెప్ట్స్ గురించి సింపుల్గా కుటుంబం సభ్యులందరికీ అర్థమైనట్టుగా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతమంది రిటైర్మెంట్ అయిన తర్వాత హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ అనుభవిస్తున్నారో అనేది ఈ చూసినట్టయితే చాలామంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు వచ్చేటప్పుడు ఈ ఎప్పుడైతే అరవై యాభై ఐదు సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక త్రీ వేస్, మూడు మార్గాలు కనిపిస్తాయండి. మొదటి మార్గం ఏంటంటే ఇండిపెండెంట్ అండ్ కంట్రిబ్యూటింగ్ అంటారు. ఈ ఇండిపెండెంట్ అండ్ కంట్రిబ్యూటింగ్ అనేది ఇది అందరికీ సాధ్యమయ్యే పని కాదండి. ఎందుకంటే ఈ చాలా డిసిప్లైన్, ఫైనాన్షియల్ డిసిప్లైన్ ఉన్న పర్సన్స్ మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇండిపెండెంట్ కంట్రిబ్యూటింగ్ అంటే మనం స్వతంత్రంగా జీవించడంతో పాటు మన పిల్లలకు కానీ, మన మనవలకు కానీ, సమాజానికి కానీ కంట్రిబ్యూటింగ్గా ఉండడం అనేది ఇది ఒక పెద్ద ఛాలెంజ్తో కూడిన పని అండి. ఇది ఉదాహరణకి ఇండిపెండెంట్ కంట్రిబ్యూటింగ్ అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, తాతగారు కోవిల్కి వెళ్ళి వస్తున్నారు, ఇంటి దగ్గర మనవడు ఏడుస్తున్నాడు. ఏనాన్నా ఏం ఏడుస్తున్నారు? తాతగారు నాకు మా నాన్నగారు నాకు ఎయిటీన్త్ బర్త్డే రోజున హార్లీ డేవిడ్సన్ బండి కొనిస్తామన్నారు. ఇప్పుడు ఎయిటీన్త్ బర్త్డే రేపు ఐదో తారీఖుకి వస్తుంది. ఇప్పుడు అడిగితే నాకు ఈ నెల బడ్జెట్, ఈ సంవత్సరం బడ్జెట్ లేదమ్మా, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అంటున్నారు, అందుకే ఏడుస్తున్నాను తాతగారు. ఓహో అలాగా, నీకు ఎప్పుడు నీ బర్త్డే ఎప్పుడు ఐదో తారీఖున అన్నావు కదా, ఓకే ఐదో తారీఖుని మన ఇంటి ముందు మన వే నీకు కోరుకున్న వెహికల్ ఉంటుంది, నువ్వేం వరి అవ్వకు, ఎవరికి చెప్పకూడదు. ఓకే అలాగే తాతగారు అనుకుని ఆడుకుంటున్నాడు. ఐదో తారీఖు వచ్చింది, కేక్ కట్ చేశారు. కేక్ కట్ చేసిన టైంలో తాతగారు వచ్చి బండి తాళం టేబుల్ మీద పెట్టారు. బయటికి వెళ్ళి చూసుకో బండి ఉంటుంది అంటే అది ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే అది కంట్రిబ్యూటింగ్ అంటారు. సో ఈ రకమైనటువంటి లైఫ్ ఎంతమందికి ఉంటుంది? అలాగే ఇక రెండో మార్గం ఏంటంటే స్ట్రగ్లింగ్ ఫర్ లైఫ్. అరవై సంవత్సరాల తర్వాత కూడా ఇంకా పనిచేస్తూనే ఉంటారు, సంపాదిస్తూనే ఉంటారు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇబ్బంది పడుతూ సంపాదించడాన్ని అది స్ట్రగ్లింగ్ ఫర్ లైఫ్ అంటారండి. నేటి సమాజంలో వంద మందిలో ఐదు పర్సెంట్ ఇదే విధంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా పనిచేస్తూ కాలం గడుపుతున్నారు. ఇంకా నైంటీ పర్సెంట్ మూడో వే ఏంటంటే నైంటీ పర్సెంట్ పీపుల్ ఒక అండర్గాన్ Depending children, depending society ఈ స్థాయిలో ఉన్నారండి. నైంటీ పర్సెంట్ పీపుల్ ఈ స్థాయిలోనే ఉండడం జరుగుతుంది. మనం సాధారణంగా మన ఆదాయం రెండు రకాలుగా రావడం జరుగుతుంది. ఒకటి, మనం పనిచేసేటప్పుడు వర్కింగ్ ఇన్కమ్ అంటారు, యాక్టివ్ ఇన్కమ్. మనం పనిచేస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా పనిచేస్తుంటాం కాబట్టి వచ్చే ఆదాయాన్ని వర్కింగ్ ఇన్కమ్ అంటాం. అలాగే రెండోది మన ఫైనాన్షియల్ అసెట్స్ నుంచి వచ్చే ఇన్కమ్. ఈ రెండు కలిపి మనం రిటైర్మెంట్ కోసం ఏర్పాటు చేసుకుంటాం. సాధారణంగా ఈ వర్కింగ్ క్యాపిటల్, వర్కింగ్ ఇన్కమ్ వచ్చినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్స్, మన పర్సనల్ ఎక్స్పెన్సెస్ పోగా రిమైనింగ్ పర్సనల్ అసెట్స్లోని మనం ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పర్సనల్ అసెట్స్ తీసుకెళ్ళి ఫైనాన్షియల్ అసెట్స్లోకి మార్చుకుంటాం. ఈ ఫైనాన్షియల్ అసెట్స్ నుంచి వచ్చే ఇన్కమ్ కూడా ఈ వర్కింగ్ ఇన్కమ్తో తోడైతే పెద్ద మొత్తంగా ఉండడం జరుగుతుంది. ఒకవేళ ఈ పర్సనల్ ఇన్కమ్ అనేది, ఈ ఎక్స్పెన్సెస్ అనేది నిరంతరం కొనసాగేది, అది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. ఇన్ కేస్ ఆఫ్ ఈ ఇన్కమ్ అనేది ఆగిపోయినట్టయితే, ఒక డెత్ కానీ ఒక డిజేబిలిటీ కానీ అయినప్పుడు ఇన్కమ్ ఆగిపోతే ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుంది. మనకి ఫిజిక్స్లో ఫోర్స్ అండ్ ఎఫెక్ట్ అని లివరేజ్ కాన్సెప్ట్ ఒకటి వినడం జరిగింది. ఈ లివరేజ్ కాన్సెప్ట్లో ఇది ఇది ఫైనాన్షియల్ దీనికి కూడా వర్తిస్తుంది. ఒక ఐదు వందల కేజీలు ఉన్న బరువు ఉన్న బండరాయిని ఒక యాభై కేజీల బరువు ఉన్న వ్యక్తి సునాయాసంగా ఎలా తీయగలడు? దీనికి లివరేజ్ గడ్డపార అంటారు కదా, గడపార. ఈ పారతోటి, పార సహాయంతో ఐదు వందల కేజీలని యాభై కేజీల వెయిట్ మనిషి ఉన్న బరువు ఉన్న మనిషి సింపుల్గా లిఫ్ట్ చేసి రాయిని మూవించగలరు, మూవ్ చేయగలరు. అదేవిధంగా మన మన కుటుంబానికి కావాల్సినటువంటి పెద్ద ఆర్థిక భద్రత ఒక చిన్న ఇన్సూరెన్స్ ప్రీమియంతో, ఇన్సూరెన్స్ పొదుపుతో కవర్ చేయొచ్చు. సో ఆ కుటుంబాన్ని రక్షించేది life insurance, life insurance, life insurance. కేవలం లైఫ్ ఇన్సూరెన్స్లో మాత్రమే ఈ సదుపాయం ఉందండి. ఇక పనిచేస్తున్న టైంలో మన ఎర్నింగ్ పవర్ని ఇన్కమ్ ఈల్డింగ్ అసెట్స్ కింద మార్చుకోగలిగినప్పుడు అది సక్సెస్ఫుల్ లైఫ్ మనం లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా ఈ నేను మూడు మార్గాలు చెప్పాను కదా, మన ఎర్నింగ్ వచ్చినప్పుడు త్రీ వేస్ ఉంటాయని చెప్పాను కదా, చెప్పుకున్నా కదా. ఈ త్రీ వేస్లో independent and contributor and struggling for life and depending children and depending society, ఈ మూడు వేస్లో మీరు ఏ మార్గాన్ని ఎంచుకుంటారు? సాధారణంగా రిటైర్మెంట్ ప్లాన్ కోసం అందరికీ తెలిసిందే. కాకపోతే ఎవరు సాహసించి ఈ రోజే చేయమని బలవంతం చేయకపోవడం వలన పొదుపు చేయకుండా ఉండడం జరుగుతుంది. సాధారణంగా ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండేటప్పుడు ఒక రిటైర్మెంట్ కోసం కార్పస్ ఏర్పాటు చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఆ ఆ స్థాయిలో ఒక సింపుల్గా సేఫ్ రేట్ ఏదైతే ఉందో ఆ సేఫ్ రేట్లో మనం ఇన్వెస్ట్ చేస్తే నెలకి ఒక ఆరు వేల రూపాయలు per day two hundred rupees మనం ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మనకి యాభై ఐదు అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి కోటి పాతి లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. అదే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో వయసు ఉండేటప్పుడు మనం కోటి పాతి లక్షల రూపాయలు రిటైర్మెంట్ కోసం రావాలనుకుంటే నెలకి పదహారు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నలభై ఐదు సంవత్సరాల్లో మనం అరవై ఐదు సంవత్సరాల కల్లా రిటైర్మెంట్ అవ్వాలి అనుకుంటే యాభై వేల రూపాయలు పొదుపు చేస్తే కానీ కోటి పాతి లక్షల రూపాయలు రాదండి. సో ఈ సింపుల్ లాజిక్ని అర్థం చేసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెంటనే స్టార్ట్ అయిపోండి. పెద్ద పాలసీ, పెద్ద బిజినెస్, పెద్ద సేవింగ్స్ కాదు, చిన్నదైనా సరే వెంటనే ఇమీడియట్గా స్టార్ట్ చేస్తే అది సక్సెస్ఫుల్ జీవన విధానానికి అవకాశం ఉంటుందండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.